నమస్కారం. ప్రేక్షకులందరికీ మాఘపూర్ణిమ పర్వదిన శుభాకాంక్షలు. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే మాఘమాసం అంటేనే చాలా శక్తివంతమైన మాసం, అన్ని పాపాలను పోగొట్టే మాసం, శ్రీమన్నారాయణమూర్తి జలరూపంలో ఉండి భక్తులందరినీ అనుగ్రహించే మాసం. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహామాఘి చాలా శక్తివంతమైనది. మహామాఘి రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే దానివల్ల సంవత్సరం మొత్తం కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మాఘ పౌర్ణమి మహామాఘి సందర్భంగా తిలదానం చేసిన, తిలభక్షణం చేసిన, తిల హోమం చేసిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ మనకు తెలియజేస్తున్నాయి. అంటే నువ్వులతో హోమం చేస్తే మంచిది. అయితే హోమం చేసుకోవటం ఆధునిక కాలంలో అందరికీ సాధ్యం కాని పక్షంలో తిల దానం చేయండి. అంటే మాఘ పౌర్ణమి సందర్భంగా నువ్వులు దానం ఇవ్వండి. అసలు మాఘమాసంలో నువ్వుల దానం పరమాద్భుతం. అందులోనూ మాఘ పౌర్ణమి రోజు నువ్వులు దానం ఇస్తే కొన్ని వేల జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అందుకే కేజీంబావు నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇలా దానం ఇవ్వటం కూడా వీలు కాని వాళ్ళు ఏం చేయాలి అంటే తిల భక్షణం చేయమని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అంటే మీరు తినేటటువంటి ఆహారంలో నువ్వులను వినియోగించండి, నువ్వులు ఆహారంలో చేర్చుకోండి, నువ్వులతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించండి. మాఘ పౌర్ణమి రోజు తిలభక్షణం చేసిన, నువ్వులు ఆహారంలో స్వీకరించిన సమస్త గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే మాఘ పౌర్ణమి రోజు దేవగురువైనటువంటి బృహస్పతికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే జాతకంలో గురుబలం తక్కువ ఉన్నవాళ్ళు, గోచార పరంగా గురుబలం లేని వాళ్ళు దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయంలో బృహస్పతి గురుగ్రహానికి ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకోండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా నవగ్రహ ఆలయంలో గురుగ్రహం దగ్గర ఒక పసుపు రంగు వస్త్రం ఉంచి నమస్కారం చేసుకోండి. ఇవన్నీ చేయలేకపోయినా దేవగురువైన బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులో పఠించుకోండి. మాఘ పౌర్ణమి సందర్భంగా గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే మాఘ పౌర్ణమికి ఇంకొక ప్రత్యేకత ఉంది. కొన్ని పురాణ గ్రంథాల ప్రకారం సతీదేవి ఆవిర్భవించిన రోజు మాఘ పౌర్ణమి అని చెప్పారు. అంటే గౌరీదేవికి ప్రియమైన రోజు. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అధిగమించటానికి మాఘ పౌర్ణమి సందర్భంగా గౌరీ మంత్రాన్ని పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అందుకే ఇంట్లో తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరీ స్వరూపంగా భావించుకుని అక్షింతలతో పూజ చేస్తూ గౌరీ గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాదేవ్యై చ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి తన్నో గౌరీహి ప్రచోదయాత్. ఇది గౌరీ గాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని మాఘ పౌర్ణమి సందర్భంగా పఠిస్తే సంవత్సరం మొత్తం కూడా గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మాఘ పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది.
లేదా దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానం చేస్తే కూడా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. పురాణాలలో బ్రహ్మవైవర్త పురాణం అని ఒక పురాణం ఉంటుంది. ఆ బ్రహ్మవైవర్త పురాణాన్ని కొని ఈరోజు ఎవరైనా సద్బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవచ్చు, పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు. అయితే బ్రహ్మవైవర్త పురాణం దొరకని పక్షంలో ఏం చేయాలంటే దానికి ప్రత్యామ్నాయంగా తిలలు దానం ఇచ్చుకోండి. నువ్వులు దానం ఇచ్చినా కూడా బ్రహ్మవైవర్త పురాణం దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో చాలా శక్తివంతమైన రోజు మాఘ పౌర్ణమి, మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. కోటి జన్మల ఫలితాన్ని ఏకకాలంలో పొందటానికి తిలదానం చేయండి, తిల భక్షణం చేయండి. అద్భుతంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం బృం బృహస్పతయే నమః. సతీదేవి ఆవిర్భావం జరిగిన సందర్భంగా ఏ గౌరీ గాయత్రి మంత్రాన్ని పఠిస్తే సంవత్సరం మొత్తం గౌరీదేవి అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. మహాదేవి ఐచ విద్మహే రుద్రపత్న్యై చ ధీమహి తన్నో గౌరీహి ప్రచోదయాత్. మహామాఘి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.